అబ్బబ్బబ్బా, పొగలు కక్కుతూ ఎంత బాగుందో. అన్ని వెజిటేబుల్స్ వేసి పుదీనా పులావ్ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కట్ట పుదీనాని కోసి శుభ్రంగా కడిగేసి ఒక మూడు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొన్ని మిల్ మేకర్స్ వేడి నీళ్ళల్లో వేసి వాటిని కూడా వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసి హోల్ గరం మసాలా, కొంచెం జీడిపప్పు వేసి వేగినాక ఒక ఉల్లిపాయ, రెండు క్యారెట్లు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి కాస్త వేగాక ముందుగా మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ కూడా, దాంతోపాటు మిల్ మేకరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు టేస్ట్కి సరిపడా వేసి ఇవి పచ్చివాసన పోయేలాగా ఒక రెండు మూడు నిమిషాలు వేపండి. ఇలా వేగిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలినాక ఒక స్పూను గరం మసాలా వేసి కలుపుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోండి. కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఇలా రెండు కప్పులు వాటర్ వేసుకున్నాక ఇదే నీళ్ళలో ఒక హాఫ్ నిమ్మకాయని పిండండి. ఇది టేస్ట్ బాగా పెంచుతుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా వేయకపోతే. ఇలా అన్నీ వేసి బాగా కలిపేసి ఉప్పు ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసి మూత పెట్టి మూడు విజిల్లు రానివ్వండి. మూడు విజిల్ల తర్వాత చూసారంటే ఇలా హెల్తీగా టేస్టీగా ఉండేటువంటి పుదీనా పులావ్ రెడీ. ఈ రెసిపీ లంచ్ బాక్స్కైనా లేదంటే హడావిడి లేకుండా ఫాస్ట్గా వంట అయిపోవాలనుకున్నప్పుడు ఇలా రెడీ చేయండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.